మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.
ఈ దేవాలయం యొక్క విశిష్టతను మీరు తెలియపరచండి. మీ పేరు, మీ పీఠాధిపతి.
డాక్టర్ అత్తలూరి మృత్యుంజయ శర్మ, పీఠాధిపతులు, శ్రీ శైవ మహాపీఠము. సమస్తము శివమయమే. శివం మంగళం కళ్యాణం భద్రం అని అర్థం. అంటే శుభములను కలగజేసేటువంటి యొక్క తత్వం ఏదైతే ఉందో ఆ తత్వమే శివతత్వము. మనకు కనపడుతున్నటువంటి ఐదు పంచభూతములు కానీ, సూర్యుడు, చంద్రుడు, యజమాని అంటే జీవుడు, ఈ 8 మంది కంటే ఇతరమైన పదార్థం ఏది మనకు లోకంలో కనపడదు. కనుక సమస్తము శివమయంగా భాషిస్తూ ఉన్నది. భరతఖండమే కాదు, ఇతర ఖండముల యందు కూడా శివ అర్చన, లింగార్చన, శివ దేవాలయములు మనకు ప్రసిద్ధముగా, సుప్రసిద్ధముగా ఉన్నాయి. అందులో భరతదేశంలో 12 జ్యోతిర్లింగములు సుప్రసిద్ధముగా భాషిస్తున్నాయి. ఎక్కడైతే శివాలయము ఉండదో అట్టి గ్రామంలో నివసించకూడదు అని చెబుతారు పెద్దలు. కనుక శివాలయము లేనటువంటి నామమే సమస్తమును పవిత్రం చేస్తుంది, మానవుడి యొక్క ఔన్నత్యానికి హేతు అవుతుంది. ఏదైతే వేద విహితమైనటువంటి ధర్మం ఉందో, పదార్థములచే నిర్మితమైన లింగమున కంటే కూడా స్ఫటికలింగమునకు అంతటి ప్రాశస్త్యం ఉన్నది. అటువంటి స్ఫటికలింగమును ఇక్కడ ఏర్పాటు చేసి భక్త జనులను ఉద్ధరించడానికి కాను ఈ ఆలయ నిర్మాణం జరిగింది. పూర్వపీఠాధిపతులు సద్గురు శ్రీ శివానందమూర్తి గారి కరకమలములచే యంత్ర ప్రతిష్ఠ, ప్రతిష్ఠా కార్యక్రమములు నిర్వహింపబడి దినదినము అభివృద్ధి చెందుతూ ఉన్నది. ఈ స్ఫటికలింగమును దర్శించుకొని తాము ఈ శివరాత్రి రోజు, ఎందుకంటే జన్మకొక శివరాత్రి అన్నారు, అంటే ఎన్ని జన్మలెత్తినప్పటికీ ఒక్కనాడు చేసినటువంటి యొక్క శివ దర్శనం వల్ల కలిగే పుణ్యం ఏదైతే ఉందో అది శివరాత్రి నాడు జరుగుతుంది. ఇది మహాశివరాత్రి అని దీనికి పేరు. ప్రతి నెలకు చతుర్దశి తిథి యందు, బహుళ చతుర్దశి తిథి యందు శివరాత్రి వస్తుంది. కానీ 12 మాసముల తరువాత వచ్చేటువంటి మాఘ బహుళ చతుర్దశి మహాశివరాత్రిగా పరిగణింపబడుతున్నది. లోక ప్రసిద్ధము, అందరికీ తెలిసినటువంటి అంశము. అహంకార మమకారములను నిర్మూలింపజేయటానికి కాను శివుడు ఆ బ్రహ్మ విష్ణువుల యొక్క మధ్యలో ఆవిర్భవించి జ్యోతిర్లింగ రూపకంగా ఆవిర్భవిస్తాడు. అందుకొరకే జ్యోతి రూపుడు పరమశివుడు. అతని దగ్గర ఏ జ్యోతులు కూడా ప్రకాశించవు అని చెప్పి చెప్పబడుతున్నాయి. అతని వెలుతురుతోటే సూర్యుడు కానీ చంద్రుడు కానీ అగ్ని కానీ ప్రకాశిస్తున్నారు. సమస్త జీవుల యొక్క హృదయాంతర్గతుడై, అంటే తత్సృష్ట్వా తదేవానుప్రావిశత్, మొత్తం ప్రపంచాన్నంతా కూడా సృష్టించి అందరిలో ప్రవేశించినటువంటి వాడు ఆ శివుడు. శివుణ్ణి ఆత్మలింగంగా భావించి మన ఆత్మలో ఉన్నటువంటి యొక్క లింగ స్వరూపాన్ని దర్శించడానికే ప్రతీకగా మనము ఆలయ నిర్మాణం చేసుకొని అందు లింగ ప్రతిష్టలు చేస్తూ ఉంటాము. ఇక్కడ శైవ మహాపీఠం తరపున స్ఫటికలింగము ప్రతిష్ఠింపబడి భక్తుల యొక్క మనోభీష్టములను నెరవేరుస్తున్నది. ఇక ముందు కూడా భక్తజనము ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకొని సార్థకతను చెందాలని కోరుతున్నాను.
నా పేరు ములుగు హనుమంతరావు, శ్రీ శైవమహాపీఠానికి ప్రధాన కార్యదర్శిని. శ్రీ శైవమఠం పీఠం సభ్యులంతా కూడాను శ్రౌత శైవ సాంప్రదాయమునకి చెందినటువంటి వారు. ఇక్కడ ముఖ్యంగా చెప్పదలిచింది ఏమిటంటే, ఈ మతము పూర్తిగా వేదహితమైనటువంటి మతం ఇది. ఈ ఆచారాలు వ్యవహారాలు అన్నీ కూడాను వేదంలో చెప్పబడినటువంటివి. అంటే ఒక విధంగా ఈ మతం ఎప్పుడు ఆవిర్భవించిందంటే వేదాలు ఆవిర్భవించినప్పుడే ఈ మతం కూడా ఆవిర్భవించి చెప్పుకోవాలి మనం. కానీ వ్యవస్థీకృత మాత్రము గత 100 సంవత్సరాల క్రితమే జరిగింది. ఈ మత అనుయాయులందరినీ కూడాను ఒక శైవ మహాపీఠమైన సంస్థ కింద తీసుకొచ్చి ఆ పీఠాన్ని 1909 సంవత్సరంలో ఏర్పాటు చేయడం అయింది. శివయోగి ముదిగొండ శంకరాచార్యుల వారు చేశారు. అప్పటి నుంచి ఈ శైవ మహాపీఠం ఈ శైవత శైవాన్ని పాటిస్తూ ప్రచారం చేస్తూ ఉన్నాము. ఇక్కడ ప్రస్తుతం ఈ నాగోల్లో ఇక్కడ కాశీ విశ్వేశ్వరాలయము ఈ శైవమహాపీఠం వారే 2006 ఆగస్టు 18వ తారీఖున ఏర్పాటు చేశాము. ఆ రోజుల్లో స్ఫటిక లింగం అనేది చాలా అరుదుగా ఉంటుండేది ఈ మన సిటీలోను. నిజానికి సిటీలో మొదటి స్ఫటిక లింగ ప్రతిష్ట ఇక్కడే జరిగిందని చాలామంది చెప్తారు మనకి. అది గురువుగారు ఇప్పుడే చెప్పారు, స్ఫటికలింగం యొక్క ప్రాశస్త్యం ఏమిటోను చెప్పారు. అది కేవలం మా ఈ నాగోలు చుట్టూలో ఉన్నటువంటి భక్తులు కానివ్వండి, చుట్టుపట్ల ఉన్న భక్తులు కానివ్వండి, మన జంట నగరాల్లో భక్తులందరికీ కూడాను ఎంతో ఉపయోగకరంగా ఉంది. ఈ దేవాలయం కట్టినప్పటి నుంచి కూడాను వందల వేల మంది భక్తులు వచ్చేసేసి దర్శనం చేసుకొని పునీతులు అవుతూ ఉన్నారు. ఇప్పుడు రేపు వచ్చే నెల ఆగస్టు 2018 నాటికి 12 సంవత్సరాలు పూర్తి అవుతాయి. ఇంతవరకు కూడాను ఈ స్ఫటికలింగాన్ని చాలా పవిత్రంగా చూసాం. ఎవరికి లోపలికి ప్రతి వాళ్ళు వెళ్ళి అభిషేకం చేసుకునేటువంటి అవకాశం లేదు. కేవలం ఈ 12 సంవత్సరాలు ఒక నియమించిన పూజారి మాత్రమే అభిషేకం చేస్తూ ఉన్నాడు. ఆ విధంగా స్ఫటికం యొక్క పవిత్రతను కాపాడుతూ వచ్చాం. అలా చేసినట్టయితే మా పూర్వపీఠాధిపతులు శివానంద గారు చెప్పారు, ఇది ఈ 12 సంవత్సరాల తర్వాత ఈ లింగము జ్యోతిర్లింగానికి సమానంగా ప్రసిద్ధి చెందుతుందని చెప్పారు వారు. అంటే ఆ లింగం యొక్క పవర్, శక్తి విపరీతంగా పెరిగిపోతుంది. అది భక్తులకు ఎంతో ఉపయోగకరంగాను ఆనందదాయకంగా ఉంటుంది. ఆ ఉద్దేశంతో చేశాం మనం. ఈ వచ్చే ఆగస్టులో ఈ విశ్వేశ్వర ఆలయంలో ఒక ఈ 12వ వార్షికోత్సవం జరుపుతున్నాము. మహాకుంభాభిషేకం జరుగుతున్నాము. దానికి తగ్గ ఏర్పాటు అంతా ఘనంగా మొదలు పెడుతున్నాము, చేస్తున్నాము. అది మన జంట నగరంలో ఉన్నటువంటి భక్తులందరూ కూడాను ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఆ సేవ, ఆ దేవుని ఆశీర్వచనం పొందుతారని చెప్పి, ఆశీస్సులు పొందుతారని చెప్పి నేను ఆశిస్తూ ఉన్నాను.
సార్, ఉదయం నుండి ఎంతమంది భక్తులు వస్తున్నారు? ఇప్పటికి
లక్షల మంది భక్తులు వచ్చారు. ఇప్పటికి లక్షల మంది భక్తులు వచ్చారు. చాలా ప్రచారం బాగా జరుగుతున్నది. అందుట్లో ఇక్కడ ఉన్నటువంటి ప్రత్యేకత ఏమిటంటే, ఇక్కడ శివుడు మన స్ఫటికలంతో పాటు విజయ గణపతి విగ్రహం ఉన్నది, అమ్మవారి విగ్రహం అమ్మవారికి ఉన్నది. తర్వాత పరివార దేవతల్లో రాహు కేతువులు విగ్రహాలు ఏర్పాటు చేశాం. మనం మీ అందరికీ తెలుసు, ఈ రాహుదోషం ఉన్న వాళ్ళంతా కూడాను కాళహస్తి వెళ్ళి పూజలు చేయించుకుంటూ రావడం మీ అందరికీ విన విషయం అంతా కూడాను. ఇక్కడ ఈ రాహుకేతుల విగ్రహాలు ప్రవేశ చేసినప్పటి నుంచి కూడాను వందల మంది వేల మంది వచ్చేసేసి పూజలు చేయించుకొని వాళ్ళు వాళ్ళకున్నట్టు కుజదోషాన్ని దాని దోషాన్ని విముక్తి పొందుతున్నారు. చాలామంది భక్తులు ఎవడే ఇచ్చే మాకు వింటున్నాను నేను. అది చాలా ప్రసిద్ధమైపోయింది ఇక్కడ ఈ దేవాలయంలోనూ. అట్లాగే సుబ్రహ్మణ్య స్వామి ఉన్నాడు. పిల్లలు లేని వాళ్ళు వచ్చి పూజలు చేసుకుంటూ వాళ్ళకి ఎంతో ఉపకరంగా ఉందని చెప్పి వాళ్ళు చాలామంది చెప్తున్నారు. నవగ్రహాలు, ఆంజనేయ స్వామి ఉన్నాడు, వీరాంజనేయ స్వామి విగ్రహం ఉంటున్నది. ఈ విధంగా సకల దేవతలు పరివేష్టించినటువంటి ఈ దేవాలయము ఎంతో ప్రాచుర్యం చెందింది. భక్తులకు చాలా ఉపయోగకరంగా ఉందని చెప్పి చాలామంది చెప్తూ ఉన్నారు. అందరినీ కూడాను, భక్తులందరూ కూడాను వారిని వచ్చి దర్శించుకొని గురు శ్రీవారి ఆశీస్సులు పొందుతారని చెప్పి నేను అందరినీ ఆశిస్తున్నాను.
ఏర్పాట్లు ఎలా ఉన్నాయి సార్?
ఏర్పాట్లు అంటే భక్తులు చాలామంది వస్తున్నారు కదా, వేల మంది భక్తులు ఇప్పటికే వస్తున్నారు. ఇక్కడ క్యూ లైన్లో కానీ, టికెట్ విషయంలో కానీ, అర్చన విషయంలో కానీ ఎలాంటి ఏర్పాట్లు?
ఏమీ ఇబ్బందులు లేవండి. ఎంతమంది వచ్చినప్పుడు కూడాను అందరూ హాయిగా, సుఖంగా, కన్వీనియంట్గా వాళ్ళ పూజలు చేయించుకుంటున్నారు, ఫలితాలను పొందుతూ ఉన్నారు. ఇక్కడ ఎటువంటి ఇబ్బందులు లేవు వాళ్ళకి. ఒకటేరా అక్కడక్కడ ఉన్నప్పుడు కూడాను ఇక్కడ యాజమాన్యం తరఫు నుంచి జనులు ఎప్పుడు ఉంటారు. ఇక్కడ వారిని కన్సల్ట్ చేసినట్టయితే వారికి కావాల్సిన ఏర్పాట్లు చేస్తున్నారు, వాటికి కావాల్సిన పూజలు చేయిస్తారు. అందరికీ ఆ విధంగా ఈ భక్తులకు ఎటువంటి ఏదైనటువంటి ఇబ్బందులు లేదు. ఇక్కడ చాలా హాయిగా వచ్చి దేవుని దర్శనం చేసుకోవచ్చు, వారి ఆశీస్సులు పొందవచ్చు.
మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.